వాళ్ళందరి కోసం ఒక వర్డ్ అయితే నేర్చుకున్నాను నేను, చెప్తా వినండి. ಎಲ್ಲರಿಗೂ కన్నడ పీపుల్ ఫుల్ సపోర్ట్ ಮಾಡಿ, లైక్ ಮಾಡಿ, షేర్ ಮಾಡಿ, కామెంట్ ಮಾಡಿ. అలా కూడా వర్షం వచ్చేలా ఉన్నది, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రైడ్ చేస్తా అన్న. అలా సైకిల్ మీద మేమేం క్యారీ చేస్తాం, అలా ఎక్కడ నైట్ స్టే చేస్తాం అనేసి చూడండి. Back to our channel rolling with Karthik. ఇంకా ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో ఇదే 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 నవ్విను ఇదున్నంత వరకు.
ఎందుకు ఈ 2 డేస్ వీడియోస్ చేయలేదంటే నాయిస్ పొల్యూషన్, ఇది ఓన్లీ హైవే కాబట్టి నాయిస్ పొల్యూషన్ ఓవర్గా ఉంది. నా దగ్గర ఇలాంటి క్యాంప్స్ కానీ ఇలాంటి మైక్ కానీ లేదు కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఏం జరిగింది మొత్తం ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. 7 మినిట్స్ ఉంటుంది ఈ వీడియో, లాస్ట్ చూడండి తప్పకుండా. నేను కర్ణాటకలో స్టార్ట్ అయినా ఫుల్ ట్రాఫిక్, కోలార్ దగ్గర అయితే నైట్ స్టే అయిందన్నమాట. మీకు ఆ వీడియో కూడా పెడతా ఎక్కడ స్టే అయింది మాత్రం. అన్న అయితే ఒక రూమ్ వేయడం జరిగింది. ఫుల్ వర్షం వచ్చిన కోలార్కి అన్న రూమ్ ఇచ్చి చాలా మంచిగా చూస్తున్నాడు. Night fever, full fever, body pains. ఎందుకంటే స్టార్టింగ్ ఎవరికైనా పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్. అది కాక టౌన్ బయటికి రావాలనేసి ఓవర్గా తొక్కానమాట, ఫుల్ తొక్కా, ఒక 70-80 కిలోమీటర్స్ తొక్కా అనమాట. Full body pains. అక్కడికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నాం మంచిగా. సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం కదా, మనకు రూమ్ అయితే అన్న వాళ్ళు ఇక్కడ వేయడం జరిగింది. చూడండి రూమ్ ఎంత లగ్జరీగా ఉందో చూసారు కదా. ఏ బెడ్లో ఏ బొడ్లో అయినా పడుకోవచ్చు, ఏడైనా తినచ్చు. బాబా బాబా ఎంత అయిపోయినా తక్కువే. కాళ్ళు మొత్తం లాగుతున్నాయి. డే 1 కదా ఇవాళ, కింద మొత్తం ప్యాక్ అయిపోయింది. అబ్బా తొడలు మొత్తం రాసుకుపోయినాయి మామ, పగిలిపోయింది అసలు ఇవాళ. అన్న అయితే మంచిగా చూస్తున్నారు, ఫుడ్ అంతా మంచిగా చూసుకున్నారు. ఇవాళ అయితే కోలార్ స్టార్ట్ అయినమాట. చిత్తూరుకి వెళ్దామనేసి చిత్తూరు ఇక్కడ నుంచి అక్కడి నుంచి 120 కిలోమీటర్స్ ఉంది. ఓవర్ అయితే కాబట్టి వెళ్ళలేదు అనమాట, లేట్ అవుతుంది అక్కడికి చిత్తూరు వెళ్ళడానికి. అయితే ఎక్కడ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ స్టాప్ అయిపోదాం. నాకు కూడా ఇవాళ కొంచెం ఇంకా లైట్ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి అంత రిస్క్ ఏం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు నిదానంగా వెళ్తున్నా. రోడ్డు మీద అయితే మస్తు మంది సపోర్ట్ చేస్తున్నారు. అమౌంట్ ఇవ్వడం కానీ, అలాగే ఫుడ్ ఇవ్వడం కానీ, అలాగే ఏమైనా వాటర్ ఇవ్వడం కానీ, కూల్ డ్రింక్స్ ఇవ్వడం కానీ. Love you love you love you so much Kannada peoples అందరికీ. వాళ్ళందరి కోసం ఒక వర్డ్ అయితే నేర్చుకున్నాను నేను, చెప్తా వినండి. ಎಲ್ಲರಿಗೂ కన్నడ పీపుల్ ఫుల్ సపోర్ట్ ಮಾಡಿ, లైక్ ಮಾಡಿ, షేర్ ಮಾಡಿ, కామెంట్ ಮಾಡಿ, సబ్స్క్రైబ్ ಮಾಡಿ, ఓకేనా? టౌన్ బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీగా ఉంది, అందుకే నేను వీడియో తీసి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఆ టౌన్లో అయితే మాత్రం నా దగ్గర మైక్ లేదు కాబట్టి ఫుల్ నాయిస్, అసలు విన్ని కూడా లేదు. తీసిన వీడియో అయితే తీసి అప్లోడ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే వచ్చిన తర్వాత బాగాలేకపోయినాకో నెక్స్ట్ వీడియోస్ కూడా అట్లే ఉంటాయనేసి ఎవరు చూడనమాట. అందుకనేసి నేను ఆ వీడియో అప్లోడ్ అయితే చేయట్లేదు. చూడండి ఫుల్ అప్ అండ్ డౌన్స్ అనమాట. నేను అక్కడి నుంచి తొక్కట్లేదు, ఫుల్ డౌన్ అనమాట. అదో ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇందాక ఒక అన్న వచ్చి ఇచ్చిపోయాడు ఫ్రూట్స్ అనమాట. లొకేషన్స్ మాత్రం హెవెన్ బాగుంది. ఏం సమ్మర్ నెట్ లేదు, జూన్ కాబట్టి ఎండలు ఏం లేవు అనమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే ఓ ఫ్యామ్, ఇది I think నాకు తెలిసి లాస్ట్ రైడ్ అయ్యవచ్చేమో నాకు నా లైఫ్లో. ఎందుకంటే ఏం ఇన్స్టా నుంచి యూట్యూబ్ నుంచి నాకు 1 రూపీ కూడా డబ్బులు రాదు. మీరు అనుకోవచ్చాం కానీ ఏదో డబ్బులు వస్తుంది, లక్షల లక్షలు కోట్లు కోట్లు డబ్బులు వస్తుంది అనుకుంటున్నారు, కానీ ఏం నాకు 1 రూపీ కూడా డబ్బులు రాదు ఇంకా ఇంతవరకు. నిజం చెప్తున్నా. అందరూ అనుకుంటున్నారంట అంత డబ్బులు వస్తుంది అంత డబ్బులు వస్తుందని, ఏం 1 రూపీ కూడా రాదనమాట. అది నా ప్రాబ్లం వచ్చేసి. ఇది నా లాస్ట్ రైడ్ కావచ్చు అనమాట, లాస్ట్ రైడ్. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను రేట్ చేయని కానీ ఒక ప్లానింగ్ వేసిన అనమాట, పెద్ద ప్లానింగ్ అదర్ కంట్రీస్కి. అది అవుతుందో అవ్వదో నాకే లేదు కాన్ఫిడెన్స్. మీ రేట్ మాత్రం ఫుల్ గట్టి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు గిట్లా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఒక కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ మీరే సపోర్ట్ ఇవ్వాలి. నాకు ఎవ్వరు లేరు, బ్యాక్ బోన్ మీరే. నేను మిమ్మల్ని నమ్ముకొని ఈ రేట్ స్టార్ట్ చేసాను అనమాట. 1 రూపీ కూడా లేకుండా నేను బెంగళూరు నుంచి ఒడిశా రేట్ చేస్తున్నా మీ వల్ల, మీ కాన్ఫిడెన్స్ వల్లనే. నేను నా కాన్ఫిడెన్స్ ఏం లేదు, ఆంధ్రలో అడుగు పెట్టానంటే ఫుల్ కాన్ఫిడెన్స్ ఇదే నాది అనమాట. 1 రూపీ కూడా ఇట్లా లేకుండా చేస్తాను నేను, ఫుల్ కాన్ఫిడెన్స్ నాకు. అలా కూడా వర్షం వచ్చేలా ఉన్నది, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రైడ్ చేస్తా అన్న. ఈ ఫాస్ట్గా రైడ్ చేయడం వల్ల ఊరికే బాడీ పెయిన్స్. ఈ అమ్మ ఈ వర్షం డైలీ ఈవినింగ్ కానీ భయపడుతుంది, ఫుల్ భయపడుతుంది. అది ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. రోజు భయపడుతుంది. ఈవినింగ్ అవ్వగానే 4 డ్రాప్స్ పడుతుంది, నాకు భయం వస్తుంది. నాకు వర్షం పడితే భయం వస్తుంది, ఎందుకంటే నా క్యాంపింగ్ టెంట్ ఇరిగిపోయింది అనమాట. నా క్యాంపింగ్ టెంట్ లేదు, అందుకు నాకు ఫుల్ భయం వేస్తుంది వాన పడ్డదంటే. ఓకేనా? నేను బెంగళూరు ట్రై చేసాను కానీ క్యాంపింగ్ టెంట్ తీసుకోవడం కోసం అక్కడైతే స్టిక్స్ లేవు అనమాట. నా స్టిక్స్ ఇరిగిపోయినవి. ఇంకా ఎక్కడికైనా ముందుకెళ్ళిన తర్వాత ట్రై చేయాలి క్యాంపింగ్ టెంట్స్. కానీ చెప్తున్నా, నా రూట్ మ్యాప్ వచ్చేసి ఇప్పటి నుంచి బెంగళూరు, చిత్తూరు, తిరుపతి, రేణిగుంట, కోడూరు, రాజంపేట, అలాగే వెంకటగిరి, నాయుడుపేట, కోట, అలాగే నెల్లూరు, గూడూరు, నెల్లూరు, అలాగే ఒంగోలు, బాపట్ల, చీరాల, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్. అటుపక్క నుంచి మనం చూసుకుంటే పలాస, పలాస వచ్చేసి శ్రీకాకుళం, శ్రీకాకుళం, పలాస, ఆ తర్వాత మాత్రం ఎంటర్ అవుతాం కదా ఒడిస్సా. గాయస్ మనమైతే చిత్తూరుకి 85 కిలోమీటర్స్ దూరం అవుతున్నాము. చూడండి, ఓహో 85 కిలోమీటర్స్ ఉండు. ఈరోజు అయితే అవ్వదు చిత్తూరు, చూడాలి రేపు అవుతుంది చిత్తూరు. హలో గాయస్, మీ అందరూ అడుగుతూ ఉంటారు కదా సైకిల్ మీద మేమేం క్యారీ చేస్తావు, అలాగే ఎక్కడ నైట్ స్టే చేస్తావు అనేసి. చూడండి పెట్రోల్ బంక్, ఇక్కడైతే నైట్ స్టే చేస్తాను అనమాట. క్యాంపింగ్ అయితే ఇక్కడ వేసాను. నేను ఏమేమి క్యారీ చేస్తాను అనేసి మొత్తం చూపిస్తాను స్పష్టంగా. లాస్ట్ వరకు చూడండి. ఇదో హ్యాండ్స్ పెట్టిన ఇవి బ్యాండేజ్, అలాగే గ్లౌజెస్, రెయిన్ కవర్స్ బ్యాగ్స్కి. నా లగేజ్ మొత్తం ఇదో ఇక్కడ ఉంటుంది, బట్టలు, ఇలాగే వచ్చేసి బెడ్షీట్స్, నా బ్యాగ్స్, సైకిల్ మీద క్యారీ చేసే బ్యాగ్స్ ఇవి. అలాగే నా luggage bag, helmet, water bottle, పవర్ బ్యాంకు, ఫోను, ఇంకా సైకిల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి. ఇక్కడ రిపేర్ వస్తే నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే పేస్ట్ ఒకటి, అలాగే ఒడోమాస్, సన్ స్క్రీను, షాంపూ, అలాగే నా అది రెయిన్ కవర్, రెయిన్ జాకెట్. ఇంకా ఇక్కడ ట్యూబ్స్ ఉంటాయన్నమాట, ట్యూబ్స్, సైకిల్కి ఇన్స్ట్రుమెంట్స్ ట్యూబ్స్. ఇదో నైట్ అయితే ఈ పెట్రోల్ బంక్ స్టే అయిపోతున్నాం అనమాట. అన్న వాళ్ళ టెంట్ అయితే ఇచ్చారు, క్యాంపింగ్ వేసుకుని అయితే పర్మిషన్ ఇచ్చారు. సో నా సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేశాను, కనిపిస్తుందా? మా సైక్లిస్ట్ లైఫ్ మొత్తం ఇట్లే ఉంటుంది చూడండి. క్యాంపింగ్ టెంట్ కనిపిస్తుంది కదా, ప్రతి ఒక్కటి దొరుకుతాయి డెకట్లాన్లో మనకు కావాల్సినవన్నీ. సో ఎవరైనా లే లదాఖ్ వెళ్ళాలంటే ఇక్కడ 10% కన్నా బిలో ఉన్న స్వెటర్స్ కానీ క్యాంపింగ్ టెంట్స్ కానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట.